సర్వసభ్య సమావేశంలో ప్రజా సమస్యలపై తీసుకున్న నిర్ణయాలను ఆయా శాఖల అధికారులు త్వరితగతిన పరిష్కరించాలని, ప్రజల సమస్యల పరిష్కారానికి సర్వసభ్య సమావేశం నిర్వహించేదని, ఈ విషయాన్ని అధికారులందరూ గుర్తు పెట్టుకోవాలని, బాధ్యతగా పనిచేయాలని గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని ఎంపీపీ కామూరి అమూల్య అధ్యక్షతన ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, తహసీల్దార్ మల్లికార్జున నాయుడు వేదికపై ఆసీనులయ్యారు. మొదటగా త్రాగునీటి సమస్యపై చర్చించారు. సంబంధిత అధికారికి శాసనసభ్యులు అశోక్ రెడ్డి పలు సూచనలు చేశారు. ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదని, రెండు మూడు గ్రామాల్లో నీటి సమస్య ఉన్నట్టు తన దృష్టికి వచ్చిందని, ఆ సమస్యను పరిష్కరించాలని, ఓవర్ హెడ్ ట్యాంకులను ఎప్పటికప్పుడు క్లీన్ చేసి మంచినీటిని అందించాలని కోరారు. అనంతరం వైద్యశాఖ గురించి చర్చించారు. వైద్యశాలలో ఎక్స్రే సౌకర్యం లేదని, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, దాని ఏర్పాటుకు కృషి చేయాలని డాక్టర్ చైతన్య దీపక్ ఎమ్మెల్యే అశోక్ రెడ్డిని కోరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి నియోజకవర్గ స్థాయి డాక్టర్ల సమావేశం నిర్వహించి సమస్యలన్నీ పరిష్కరించే దానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రెవెన్యూ శాఖ గురించి మాట్లాడుతూ ఎంపీపీ కామూరి అమూల్య అసైన్డ్ భూములు గ్రామ కంటలు ఆక్రమణకు గురవుతున్నాయని, వాటిపై ఏం చర్యలు తీసుకుంటున్నారని తహసీల్దార్ను ప్రశ్నించింది. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మాట్లాడుతూ ఐసీడీఎస్లో అనేక ఖాళీలు ఉన్నాయని, వాటిని భర్తీ చేయాలని కోరారు. విద్యుత్ శాఖపై అశోక్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు సకాలంలో ట్రాన్స్ఫార్మర్లు అందజేయాలని, ఎక్కడ కూడా సమస్య లేకుండా చూడాలని విద్యుత్ శాఖ ఏఈకి సూచించారు. ఇలా ఇతర శాఖలపై కూడా చర్చించి వారికి తగు సూచన సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండలాల్లోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, అన్ని శాఖల అధికారులు, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి అధికార కార్యక్రమంలో దాని కారణం ఏంటంటే సొంత మండలం ఎన్నికైన తర్వాత ఇక్కడ పాల్గొనడం, ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక అయినటువంటి మండల పరిషత్ సర్వ నా అధికారిక కార్యక్రమాన్ని మొదలుపెట్టాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో సభ్యుడిగా నేను పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో కూడా పనిచేశాను. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా కొమరోలు మండల సర్వతోముఖాభివృద్ధికి అన్ని విధాలుగా నేను ఆ రోజు కృషి చేశాను. నేను సిమెంట్ రోడ్లే కాదు, చెరువుల అభివృద్ధి కాదు, ఈ ప్రాంతంలో మౌలిక వసతి, కొమరోలులో ఒక స్టేడియం కానివ్వండి, షాదీఖానా కానివ్వండి, కాపు భవనాలు కానివ్వండి, బీసీ భవనాలు కానివ్వండి, ఏ కార్యక్రమమైనా కోల్పోయానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను నేను ఇంకొక విషయం ఏంటంటే ఈ మండల సర్వసభ్య సమావేశంలో చాలా విషయాలు మనం చర్చ చేశాము. నెక్స్ట్ మీటింగ్ కూడా నేను తప్పకుండా అటెండ్ అవుతాను. నేను అధికారులను నేను కోరుతున్నటువంటిది ఏంటంటే సమాచారాన్ని
బీసీ వసతి గృహ.